రాక్షస ప్రేమ పార్ట్ 7. స్కూటీ స్టేషన్కి వెళ్తే మా నాన్న చంపుతాడు అని ఫీల్ అవుతుంది సాధిక. వేగా మాత్రం కీస్ చేతుల్లోకి తీసుకున్న వ్యక్తిని చూసి షాక్ అవుతుంది. కీస్ తీసుకొని వెళుతూ వెనక్కి తిరిగి తన దగ్గరకు రమ్మని సైగ చేస్తాడు విరాజ్. ఓకే సార్ అంటూ తల ఊపుతుంది సాధిక. వేగా పద, సార్ పిలుస్తున్నారుగా అని తడుతుంది. వేగా ఇంకా విరాజ్ని చూసిన షాక్లోనే ఉండిపోతుంది. నేను చూసింది నిజమేనా అని ఆలోచిస్తుంటే సాధిక తల మీద ఒక్కటి పీకుతుంది. అమ్మా అని తల రుద్దుకుంటూ, ఏంటే అలా కొట్టా, నొప్పిగా ఉంది. ఈ నొప్పి గురించి తర్వాత, ఇప్పుడు నాకు ఫైన్ వేసి నా గుండెల్లో ఎంత నొప్పిని పుట్టిస్తారో. అయినా నీకు స్కూటీ ఇవ్వడం నాది తప్పు. నేను నిద్రపోలేదని ఎక్కడ యాక్సిడెంట్ చేస్తానో అని భయపడి నీకు డ్రైవింగ్ ఇస్తే ఏకంగా పోలీస్ వాళ్ళకే స్పాట్ పెట్టావని కోపంగా చూస్తుంది. నన్నంటావేంటి సాధిక, మొత్తం నీ వల్లే. నువ్వే నా నడుముని పట్టుకుని డిస్టర్బ్ చేశావు, నీ వల్లే ఇదంతా జరిగింది. ఒసేయ్, నేనేమన్నా అబ్బాయినా నిన్ను డిస్టర్బ్ చేయడానికి? ఏదో సరదాగా టచ్ చేస్తే సడన్ బ్రేక్ వేస్తారా అని తల కొట్టుకుంటుంది సాధిక. వేగా సడన్ బ్రేక్ వేసేసరికి వెనక ఉన్న పోలీసులు కూడా వాళ్ళ బండికి బ్రేక్ వేయడంతో కింద పడిపోతారు. అప్పుడే విరాజ్ జీప్ వేగా వాళ్ళకి ఎదురుగా వస్తుంటుంది. పోలీసులు కింద పడడం చూసి జీప్ని పక్కకి పార్క్ చేసి వేగా స్కూటీ దగ్గరకు వెళ్ళి కీస్ చేతిలోకి తీసుకుంటాడు. వేగా ఎప్పుడైతే తల ఎత్తి విరాజ్ని చూసి షాక్ అవుతుందో విరాజ్ కూడా ఆమెను చూసి అలానే షాక్ అవుతాడు. ఇప్పుడు దొరికింది, ఎలా తప్పించుకుంటుందో చెప్తాను అని కోపంగా కీస్ తీసుకొని వెళ్ళి జీప్ బ్యానెట్ మీద కూర్చుంటాడు. కీస్ తీసుకోగానే తన దగ్గరికి రమ్మని చెప్తే వాళ్ళిద్దరూ అతన్ని లెక్క చేయకుండా సోది పెట్టేసరికి విరాజ్కి సర్రున కోపం వస్తుంది. తన చేతిలో ఉన్న బైక్ కీస్ని వేగా మీదకి విసురుతూ వేగా ముందుకి వచ్చి పడతాయి ఆ కీస్. సాధిక కింద పడిన కీస్ని చూసి, హే నా కీస్, సార్ మనకి కీస్ ఇచ్చేశారు వెళ్ళిపోమని, thank you sir అంటూ స్మైలీ ఫేస్తో విరాజ్ని చూస్తుంది. విరాజ్ వెంటనే గన్ తీసి రౌండ్గా తిప్పుతూ కీస్ని డ్రైవింగ్ చేసిన అమ్మాయికి ఇచ్చి పంపు అంటాడు. విరాజ్ కీస్ విసిరేసరికి ఎంత మంచివాడో అని సాధిక అనుకుంటే విత్ ఇన్ సెకండ్స్లో గన్ బయటకు తీసి ఒపీనియన్ మొత్తం మార్చేస్తాడు. ఆ గన్ని అలా రౌండ్గా తిప్పుతుంటే గన్ని చూస్తున్న సాధిక తల కూడా తిరుగుతుంది. ఎందుకొచ్చిన గోల అనుకుంటూ కీస్ని వేగా చేతిలో పెట్టి, వెళ్ళు సార్ పిలుస్తున్నాడు, నేను వెళ్ళనే అంటూ భయంగా చూస్తుంటే విరాజ్ ఎంతసేపు అని అరుస్తాడు. వేగా వెళ్ళవే అంటూ ముందుకి నెడుతుంది సాధిక. నువ్వు నాతో రా అని సాధికని లాక్కెళుతుంది. ఇద్దరు విరాజ్ ముందుకు వెళ్ళి తలదించుకొని నిలబడతారు. ట్రాఫిక్ పోలీస్ని పిలిచి స్కూటీ పేపర్స్, డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ చెక్ చేయండి అంటాడు. సార్ నేను ఇప్పుడే చూపిస్తాను సార్ అంటూ సాధిక వేగా చేతిలో ఉన్న కీస్ తీసుకుని స్కూటీ దగ్గరకు వెళ్తుంది. సాధిక వెళ్ళగానే కోపంగా వేగానే చూస్తాడు విరాజ్. వేగా తలపైకి ఎత్తకపోయినా అతని కోపం ఆమెకి తెలుస్తూనే ఉంది. విరాజ్ కోపంగా చూస్తాడు వేగా తలపైకి ఎప్పుడు ఎత్తుతుందా అని. విరాజ్ పిలుస్తాడులే అనుకొని వేగా తల ఎత్తదు. మెడనొప్పి వస్తుంది. ఇంకా లాభం లేదని నెమ్మదిగా తలను పైకి ఎత్తి విరాజ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తుంది. వేగా మీద ఉన్న కోపం మొత్తం కళ్ళల్లో కనిపిస్తుంటే తను భయపడిపోతూ సారీ సార్, సారీ సార్ అంటుంది. దేనికి అంటాడు విరాజ్. ఇప్పుడు ఇతను నన్ను కోపంగా చూసేది నైట్ నేను హ్యాండ్ ఇచ్చినందుకా లేదా వాళ్ళని కింద పడేసినందుకా? వామ్మో, దేనికి అని చెప్తే ఏది లింక్ పెట్టి నాతో ఆడుకుంటాడు అని భయపడుతూ రెండిటికీ అంటుంది. విరాజ్ ఐబ్రో లిఫ్ట్ చేసి ఏ రెండిటికి అంటాడు. అది సార్, ఇప్పుడు సడన్ బ్రేక్ వేసినందుకు, మళ్ళీ నిన్న నైట్ అంటూ నానుస్తుంటే హా నిన్న నైట్ అంటూ గన్నిని వేగా నుదుటి మీద గురిపెడతారు. నుదుటి మీద గన్ పెట్టగానే నోరు మోగపోతుంది. సా సా అంటుంది కానీ నోటి నుంచి మాట బయటకు రావడం లేదు. హా చెప్పు, ఎంతసేపు సా సా అంటావ్ అంటూ కన్ను కొడతాడు. వామ్మో, ఇంత సీరియస్నెస్లో కూడా వీడిలోని చిలిపి కృష్ణుడు బయటకు వస్తున్నాడని నీళ్లు నములుతుంది. వేగా బాధ చూడలేక గన్ని తీసేసి చెప్పు అంటాడు. అది సార్ మరేమో అంటుంటే అబద్ధం చెప్పావనుకో షూట్ చేసి పడేస్తా, నిజం చెప్పు. వీడితో పని అయిపోయింది, మనం ఎక్కడ ఉంటామో వీడికి తెలియదు, ఇంకెందుకులే వెళ్ళాలి అనుకొని రాలేదు కదా. కాదు అన్నట్టు తల ఊపుతుంది. నిజం చెప్పు, అబద్ధం చెప్పావంటే ఇప్పుడే నిన్ను ఇక్కడ అంటూ సీరియస్గా చూస్తాడు. అతని వాయిస్లోని బేస్కి భయపడి నిజం చెప్పాలని డిసైడ్ అవుతుంది వేగ. మీరు చెప్పింది నిజమే సార్, అందుకే రాలేదు. నీ ప్రాంక్నెస్కి నిన్ను క్షమిస్తున్నా, నిన్ను క్షమించాను అన్నమాట వినగానే వేగా ఫేస్ 1000 వాట్స్ బల్బులాగా వెలిగిపోతుంది. అయితే ఇంకా నేను వెళ్ళిపోనా సార్ అని వెనుతిరుగుతుంటే స్టాప్ అని అరుస్తాడు. అబ్బా వదిలాడు అనుకుంటే మళ్ళీ పిలిచాడే అని కష్టంగా వెనక్కి తిరిగి చెప్పండి సార్ అంటుంది. నిన్న నువ్వు రానందుకు క్షమించాను అని చెప్పా. అంటే ఏంటి సార్ అర్థం అవడం లేదు అంది వేగ. నిన్న నువ్వు నాకు తీర్చాల్సిన బాకీ ఇప్పుడే తీర్చాలి. ఇప్పుడా? ఇది రోడ్ సార్, అలా ఎలా చేస్తాం? ఎక్స్ట్రా చేయకు, ఇక్కడ అంటే రోడ్ మీద కాదు, మీ ఇంటి దగ్గర కానిద్దాం, రా వెళ్దాం అంటూ వేగా చేయి పట్టుకొని జీప్లో పడేస్తాడు. సాధిక తన బైక్ పేపర్స్, లైసెన్స్ అన్నీ చూపించి వేగా వైపు చూస్తుంది. అప్పుడే విరాజ్ వేగాని జీప్లో పడేస్తాడు. అమ్మో ఇతనేంటి వేగాని జీప్లో ఎక్కించాడు, స్టేషన్కి తీసుకెళ్తాడా అనుకుంటూ భయంగా వాళ్ళ వైపుకు వెళ్ళబోతూ విరాజ్ చేతిలో గన్ చూసి ఆగిపోతుంది.
వేగాని జీబ్లో పడేసి ఆమెనే చూస్తూ మీ అడ్రస్ చెప్పు అంటాడు. సార్ నాకు చాలా అర్జెంట్ వర్క్ ఉంది సార్, లేటుగా వెళ్తే మా బాస్ ఉద్యోగం నుండి తీసేస్తాడు, ప్లీజ్ ఈ ఒక్కసారికి వదిలేయండి అంటూ ఏడుపు మొహం పెడుతుంది. నువ్వెన్ని చెప్పినా వేస్ట్, మీ అడ్రస్ చెప్పు సార్ ప్లీజ్ అని బతిమలాడుతుంటే విరాజ్ సెల్ రింగ్ అవుతూ ఉంటుంది. అబ్బా ఇదొకటి మధ్యలోని కోపంగా వేగాన్ని చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హా అవునా, అర్జెంటా, నేను రావాల్సిందేనా, ఓకే అయితే ఇప్పుడే వస్తున్నా అంటూ కాల్ కట్ చేసి వేగాన్ని చూస్తాడు. జీప్ దిగు అని సైగ చేస్తాడు విరాజ్. విరాజ్ ఎప్పుడైతే కార్ దిగమని చెప్తాడో వెంటనే జీప్లో నుండి దూకేస్తుంది. బాగా ఆరాటపడుతున్నావుగా నా నుండి తప్పించుకోవడానికి, పోనీలే ఈరోజు కూడా నీ అదృష్టం బాగుంది. నిన్న ఇవాళ తప్పించుకున్నావని ఎప్పుడూ ఇలానే ఉంటుంది అనుకోకు, నిన్ను మాత్రం దక్కించుకోకుండా వదలను, నీ ఫోన్ నెంబర్ చెప్పు అని ఆర్డర్ వేస్తాడు. వేగ తన ఫోన్ నెంబర్ చెప్తుంది. విరాజ్ దాన్ని ఫీడ్ చేసుకొని డ్రైవ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండు అని చెప్పి జీప్ స్టార్ట్ చేస్తుంటాడు. అబ్బో నా మీద ఎంత కేరింగో అనుకుంటుంది వేగ. నువ్వనుకునేటట్టు నీ మీద కేరింగే, కానీ అది నీ మీద కాదు, నాకు సొంతం అవ్వాలిగా అంటూ కన్ను కొడుతూ వెళ్ళిపోతాడు. విరాజ్ వెళ్ళగానే సాధిక వచ్చి వేగాని పిలుస్తుంది. ఒసే ఏంటే ఇప్పటిదాకా ఏం చేశావు అంది వేగ. నా స్కూటీ పేపర్లు చూపించాను, నీ దగ్గరకు వద్దామనుకుంటే సార్ చేతిలో గన్ చూసి భయపడిపోయాను. నీతో ఏంటే అంత సోది పెట్టాడు, నిన్ను జీప్ ఎక్కిస్తే భయం వేసింది అరెస్ట్ చేస్తాడేమో అని. అమ్మా తల్లి అలాంటివి కోరకు, డ్రైవింగ్ సరిగ్గా చేయలేదు అని క్లాస్ పీకాడు అంతే. నువ్వు ముందు స్కూటీ తీ, పార్టీకి లేట్ అవుతుంది హా అంటూ సాధిక బైక్ తీయగానే ఇద్దరు బర్త్డే పార్టీకి వెళ్తారు. అప్పటికే అరగంట లేట్ అయ్యేసరికి ఓనర్స్ తిడుతూ ఉంటారు. సాధిక వేగ ఇద్దరు వాళ్ళ తిట్లన్నీ మౌనంగా భరిస్తూ ఉంటారు. వీళ్ళ వలన సగం లేట్ అయితే వారి తిట్ల వలన మరికొంచెం లేట్ అవుతుంది. ఒక 5 మినిట్స్కి సాధిక వేగ ఇద్దరు డెకరేషన్ చేయడానికి స్టార్ట్ చేస్తారు. 2 అవర్స్ పట్టే పని 1.5 అవర్లో కంప్లీట్ చేసి లేట్ని కవర్ చేస్తారు. ఎవరైతే లేట్ అయిందని తిట్టారో మళ్ళీ వాళ్లే మెచ్చుకోవడం స్టార్ట్ చేస్తారు. సాధికకి కొంచెం అర్జెంట్ వర్క్ ఉండేసరికి వేగాన్ని మేనేజ్ చేసుకోమని చెప్పి వెళ్ళిపోతుంది. పార్టీ ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఈవినింగ్ 7 కల్లా అంతా కంప్లీట్ అవుతుంది. వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక రేపటి వర్క్ గురించి ఆఫీస్కి కాల్ చేసి కనుక్కొని ఇంటి బాట పడుతుంది వేగ. మార్నింగ్ విరాజ్ నుండి సేవ్ అయిన విషయం గుర్తొస్తుంటే ఒళ్ళంతా చెమటలు పడతాయి. కొంచెంలో మిస్, లేదంటే నా పని అయిపోయేదే అని బాధపడుతుంది. ఆ ఆలోచనలో ఉండగానే ఆటో సడన్ బ్రేక్ పడేసరికి ఏంటా అని కళ్ళు తెరిచి చూస్తుంది. ఏంటండి ఇంకా మా ఇల్లు రాలేదుగా, మధ్యలోనే ఆపేశారెందుకు?
ఏమో మేడం, సడన్గా ఆగిపోయింది, నేను చెక్ చేస్తాను. వేగా విసుగ్గా కిందకు దిగుతుంది. వాళ్ళ ఇంటికి ఇంకా అర కిలోమీటర్ దూరమే ఉంటుంది. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళొచ్చులే అనుకుని ఆటోకి డబ్బులు ఇచ్చి నడవడం స్టార్ట్ చేస్తుంది. వేగా నడుస్తుంటే అక్క అంటూ ఆమె ముందుకు ఒక అమ్మాయి స్కూటీతో వచ్చి ఆగుతుంది. హే తారా, నువ్వేంటి ఈ టైంలో? పనుంది అక్క, అందుకే వచ్చాను. తారా కూడా వేగా వాళ్ళ వీధిలోనే ఉంటుంది. ఇంటర్ కంప్లీట్ చేసుకుని డిగ్రీలో జాయిన్ అవ్వబోతుంది. కాలేజ్లో జాయిన్ అయ్యావా? ఎక్కడా? అదే ఆలోచిస్తున్నా ఎక్కడ జాయిన్ అవ్వాలా అని. నువ్వెక్కు, నేను దింపుతాను అంది వేగాతో. హా సరే అంటూ వేగా ఆమె వెనక సిట్ అవుతుంది. వేగా అలసిపోవడంతో తారా గురించి తర్వాత అడుగుదాం అని కళ్ళు మూసుకుని ఆమె మీద వాలిపోతుంది. ఒక 10 మినిట్స్కి అక్కా లే ఇంకా అంటూ స్కూటీ స్టాప్ చేస్తుంది. హుమ్ అంటూ బద్ధకంగా దిగి తనెక్కడ ఉందో చూసి షాక్ అవుతుంది. అక్క రా లోపలికి వెళ్దామని వేగా చేయి పట్టుకుంటుంటే తారా పోలీస్ స్టేషన్కి ఎందుకు తీసుకొచ్చావని అడుగుతుంది. తారా వేగాకి సమాధానం చెప్పకుండా లోపలికి లాక్కెళుతూ ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. వేగా పాప ఈసారి బాగా లాక్ అయింది విరాజ్ దగ్గర. ఇంకో 2 ఎపిసోడ్లో ప్రజెంట్కి వచ్చేస్తాం. వేగా విరాజ్ల పెళ్ళి ఎలా జరుగుతుందనుకుంటున్నారో గెస్ చేయండి. For more updates do follow me. Story continues. ప్రజెంట్లోకి వస్తామంటే మీకు స్టోరీ అర్థమైంది అనుకుంటున్నాను. అదే వేగా విరాజ్ల ఫస్ట్ నైట్ అయ్యాక వేగా తలుచుకుంటుంది కదా వాళ్ళిద్దరి పరిచయం ఎలా జరిగిందో అని. దాని తర్వాత రోజు కిడ్నాప్ అదంతా జరుగుతుందండి. ఇంకో 2 ఎపిసోడ్స్లో ఈ పాస్ట్ అనేది కంప్లీట్ అయిపోయి వాళ్ళిద్దరు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ప్రజెంట్ స్టోరీ కంటిన్యూ అవుతుందండి. అండ్ ప్లీజ్ ఎంకరేజింగ్ మీ. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి నేను ఎక్కువ అప్డేట్స్ ఇచ్చి ఎంటర్టైన్ చేయాలి అని కోరుకుంటాను. అండ్ ప్లీజ్ do subscribe అండి. మీకు ముందుగా మాట ఇచ్చిన ప్రకారం 500 సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి 2 అప్డేట్స్ ఇస్తున్నానండి. నిన్న 2 అప్డేట్స్ ఇచ్చాను, ఈరోజు కూడా 2 అప్డేట్స్ ఇస్తాను. 1000 సబ్స్క్రైబర్స్ కనుక వస్తే డైలీ 3 ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఈలోపు కూడా 3 ఇవ్వమని అందరూ అడుగుతున్నారు. నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి నాకు కుదిరినప్పుడల్లా 3 అప్డేట్స్ ఇవ్వడానికి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10, ఆఫ్టర్నూన్ 3, ఈవినింగ్ 6కి అప్డేట్ ఇస్తానండి.